హలో వ్యూవర్స్, ఈరోజు నేను సాంప్రదాయక వంటకమైన గుమ్మడికాయ కర్రీని చేస్తున్నాను. ఈ గుమ్మడికాయ ఆచార సాంప్రదాయాల నుండి వంటకాల వరకు కూడా తనకంటూ ఒక ప్రత్యేకతని ఏర్పరచుకుంది. ముందుగా దీనికోసం స్టవ్ వెలిగించి ఒక పాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని కచ్చాపచ్చాగా దంచిన 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 1.5 టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసి కొద్దిగా కరివేపాకును, 2 ఎండుమిరపకాయలను ఇలా చిదిమేసి వేసుకొని ఫ్రై చేయాలి. ఈ పోపు కొద్దిగా వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు ఆనియన్ ముక్కల్ని, కట్ చేసి పెట్టుకున్న 3 పచ్చిమిరపకాయలను కూడా ఇలా వేసుకొని ఒకసారి ఫ్రై చేసి మూత పెట్టి ఒక 2 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. నెక్స్ట్ 2 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి వీటన్నిటిని ఇలా కలుపుకొని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఇలాగా సాల్ట్ అంతా కూడా గుమ్మడికాయ ముక్కలకి బాగా పట్టేటట్లు ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి లో ఫ్లేమ్ మీద కుక్ చేయాలి. 5 మినిట్స్ అయింది కదా, మూత తీసి ఒకసారి మరలా ఇలా కలుపుకొని ఒక టొమాటో తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా ఇందులో యాడ్ చేసి కొద్దిగా పసుపును కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటినీ కూడా ఇలా కలుపుకొని మూత పెట్టేసి టొమాటో ముక్కలన్నీ కూడా మగ్గే వరకు కుక్ చేయాలి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి చూస్తే టొమాటో ముక్కలన్నీ కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను చిన్న నిమ్మకాయ అంత చింతపండుని తీసుకొని గుజ్జులాగా చేసి ఆ గుజ్జును కూడా ఇందులో యాడ్ చేసి కొద్దిగా వాటర్ని కూడా వేసుకుంటున్నాను. అలానే 2 స్పూన్స్ బెల్లము, 1 స్పూన్ కారం కూడా వేసుకొని ఒకసారి వీటన్నిటిని కూడా ఇలా కలుపుతున్నాను. నేను ఒక కప్పు వాటర్ని యాడ్ చేశాను కదా, ఆ వాటరు ఈ గుమ్మడికాయ ముక్కలు ఉడకడానికి సరిపోకపోవచ్చు. అందుకనే నేను ఒక హాఫ్ కప్పు వాటర్ని కూడా ఎక్స్ట్రా యాడ్ చేసి ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి కుక్ చేస్తున్నాను. గుమ్మడికాయ ముక్కల్ని కట్ చేసేటప్పుడు గుమ్మడికాయ ముక్కల పైన ఉన్న చెక్కుని తీయాల్సిన అవసరమే లేదు. ఈ గుమ్మడికాయ కర్రీని చెక్కుతో వండితేనే టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా కూడా ఎగిరిపోయి గుమ్మడికాయ ముక్క కూడా ఉడికిపోయింది. నెక్స్ట్ ఈ గుమ్మడికాయ కూరకు ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవ్వడం కోసం ఒక స్పూన్ ధనియాల పౌడర్ని కూడా వేసుకొని ఈ ధనియాల పౌడర్ అంతా కూడా మిక్స్ అయ్యేటట్లు ఇలా కలుపుతున్నాను. అంతేనండి, తీయ తీయగా పుల్ల పుల్లగా ఎంతో టేస్టీగా అద్భుతంగా ఉండే గుమ్మడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఈ కర్రీ అంతటినీ కూడా ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన ఈ సాంప్రదాయక వంటకాన్ని నేను చెప్పినట్లు మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు డెఫినెట్గా నచ్చుతుంది.